ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. ఇదిగో నీ దేవుడైన యెహోవా ఈ దేశమును నీకు అప్పగించెను. నీ పితరుల దేవుడైన యెహోవా నీతో సెలవిచ్చినట్లు దాని స్వాధీనపరచుకొనుము. భయపడకుము, అధైర్యపడకుమని నీతో చెప్పితిని. ద్వితీయోపదేశకాండము 1వ అధ్యాయము 21వ వచనము. కృపాసాస్త్యం ఒకటి మన కోసం దేవుడు సిద్ధపరిచి ఉంచాడు. దాన్ని మనం ధైర్యంతో గెలుచుకొని సొంతం చేసుకోవాలి. ఒక విశ్వాసి సంపాదించుకున్నదంతా మరో విశ్వాసికి ఉచితంగా అనుగ్రహించబడుతుంది. మన విశ్వాసంలో బలంగానూ ప్రేమలో తీవ్రంగానూ ఉండి విస్తారంగా ప్రయాసపడుతున్నామా? మనలను అడ్డుకునేవారు ఎవరూ లేరు. మనం వెళ్ళి మన స్వాస్థ్యాన్ని తీసుకుందాం. అత్యంత మధురమైన అనుభవం, దేదీప్యమానమైన కృప మన కోసం సిద్ధపరచబడి ఉన్నాయి. దేవుని కుటుంబంలో ఉన్న ప్రతి సహోదరునితోనూ సమానంగా మనకు అవి అనుగ్రహించబడతాయి. యెహోవా మనకు దాన్ని అప్పగించాడు. మనకున్న హక్కును ఎవరూ కాదనలేరు. మనం లేచి వెళ్ళి ఆయన నామంలో దానిని స్వాధీనపరచుకుందాం. ప్రభువు కొరకు గెలుచుకునే నిమిత్తం ఈ లోకమంతా మనకు అప్పగించబడింది. ఏ దేశాన్ని గాని దానిలో ఉన్న ఏ గ్రామాన్ని గాని స్వాధీనపరచుకోకుండా మనం విడిచిపెట్టకూడదు. మన ఇంటి ఎదురుగా దగ్గరలో ఉన్న ఆ మురికివాడను స్వాధీనపరచుకుందాం. అక్కడ పరిచర్య చేస్తున్న మరో సువార్త సేవకుణ్ణి గందరగోళంలో పడేయటానికి కాదు గాని పరిచర్య ఫలితాన్ని అతనికి అప్పగించే నిమిత్తం మనం వెళ్ళి దానిని స్వాధీనపరచుకుందాం. మనం అక్కడికి వెళ్లే ధైర్యం తెచ్చుకుంటే చాలు. చీకటి గృహాలను, కఠిన హృదయాలను ప్రభు కొరకు గెలుస్తాం. యేసులోనూ ఆయన గూర్చిన సువార్తలోనూ మనకు విశ్వాసం లేకపోవడం వలన మనకు అప్పగింపబడిన ప్రాంతాలను స్వాధీనపరచుకోవడానికి వెళ్ళక సందుల్లోనూ ఇరుకైన దారుల్లోనూ ఉన్న ప్రజలను మనం విడిచిపెట్టేస్తే వారు యేసు గూర్చి వినకుండానే చనిపోతారు. దేవుని కృపకు పాత్రులు కానీ, అజ్ఞానులు కానీ, అపవిత్రులు కానీ ఎవ్వరూ లేరు. కాబట్టి ఎవరిని మనం విడిచిపెట్టడానికి వీలు లేదు. నాలో ఉన్న పిరికితనమా బయటకు పో. నా విశ్వాసం కదం తొక్కుతూ స్వాధీనపరచుకోవడానికి వెళుతుంది.